ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఎంపైర్ల ఘోర తప్పిదాలు కొనసాగుతూనే ఉన్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్ మధ్య ఉప్పల్ వేదికగా గురువారం జరిగిన యాభైవ లీగ్ మ్యాచ్లో third umpire Rohan Pandit blunder mistake చేశాడు. అతని తప్పిదం కారణంగా star Sunrisers Hyderabad star opener Travis Head out అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. దాంతో రాజస్థాన్ జట్టుకు చాలా పెద్ద అన్యాయం అని చెప్పాలి. రన్అట్ విషయంలో జరిగిన ఈ తప్పిదంపై సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేగుతోంది. ఎంపైర్ల తీరుపై నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు జరిగింది ఏంటంటే, ఆవేష్ ఖాన్ వేసిన పదిహేనవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడో బంతికి ట్రావిస్ హెడ్ రన్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఆవేష్ ఖాన్ వేసిన అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీని ఆడే క్రమంలో ట్రావిస్ హెడ్ బ్యాలెన్స్ ని కోల్పోయాడు. బ్యాట్ ను మిస్ అయిన బంతి బంతిని అందుకున్న సంజు శాంసన్ అంతే వేగంగా వికెట్లకు గిరాటేశాడు. అప్పటికే అప్రమత్తమైన ట్రావిస్ హెడ్ బ్యాట్ ను క్రీజులో పెట్టే ప్రయత్నం చేశాడు. కానీ బంతి నేరుగా వికెట్లను తాకడంతో రాజస్థాన్ ఆటగాళ్లు రన్అట్ కోసం గట్టిగా అప్పీల్ చేశారు. ఫీల్డ్ ఎంపైర్ సమీక్ష కోరగా రీప్లేలో పరిశీలించిన third umpire Rohit not out అని ఇచ్చాడు. దాంతో అంతా అవాక్కయ్యారు. రీప్లేలో బ్యాట్ క్రీజ్లోకి పెట్టలేదన్న విషయం చాలా స్పష్టంగా అందరికీ క్లారిటీగా కనిపించింది. Rajasthan Royals head coach Kumar Sangakkara fourth ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. అయితే ఆ మరుసటి బంతికే ట్రావిస్ హెడ్ క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో అందరూ సైలెంట్ అయ్యారు. లేకుంటే ఈ తీవ్రం ఇంకాస్త ముదిరిపోయేది.